భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడిన చిట్యాల చాకలి ఐలమ్మ త్యాగం అజరామమని వక్తలు కొనియాడారు. స్వాతంత్రానికి పూర్వ పాలకుర్తి పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడిన చాకలి చిట్యాల ఐలమ్మ నలభైవ వర్ధంతిని పురస్కరించుకొని హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో జనజాగృతి కళా సమితి మడేలేశ్వర యూత్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ అణగారిన వర్గాల్లో ఆత్మస్థైర్యాన్ని నింపిన వీరనారి చాకలి ఐలమ్మ అని కొనియాడారు. ఆనాటి అరాచక పెత్తందారుల అలుపెరగని పోరాటం చేశారని గుర్తు చేశారు. రైతు కూలీలను, శ్రమజీవులను ఏకం చేసి తిరుగుబాటు వర్గాన్ని చూపిందని అన్నారు. పేదలకు భూములు పంచాలనే ఆనాడే ప్రశ్నించిందని తెలిపారు. ఆమె త్యాగనిరతిని నేటి తరానికి తెలియజేయాలని, విద్యార్థులకు పాఠ్యాంశంగా అందించాలని వీరన్న యాదవ్ కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, జనజాగృతి కళా సమితి అధ్యక్షులు ముక్కెర సంపత్ కుమార్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మార్కా అనిల్ గౌడ్, నాయకులు పెరమల్ల నర్సాగౌడ్, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, పొన్నాల వినోద్ కుమార్, కొండూరు శ్రీదేవి, నాంపల్లి సమ్మన్న, మడేలేశ్వర యూత్ నాయకులు పున్నశంకర్, కపిల్ రమేష్, డిష్ రమేష్, చందు, లింగమూర్తి, రంజిత్, సంగ అంజీ, సంగ కుమార్, వెంకటేష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పాలకుర్తి ప్రాంతానికి చెందినటువంటి రజక కులానికి సంబంధించినటువంటి చిట్యాల ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా జనజాగృతి కళా సమితి ఆధ్వర్యంలో, అలాగే మడేలేశ్వర కుల సంఘం ఆధ్వర్యంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటు చాకలి ఐలమ్మ గారు ఆనాడు మరి భూస్వాముల పెత్తందారుల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వీరనారీమణి, ఆమె యొక్క త్యాగ నిరతిని, పోరాట స్ఫూర్తిని ఈనాటి తరం కూడా మనం అందరం కూడా తప్పకుండా తెలుసుకొని నేటి తరం విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇది తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. పాఠ్యాంశాలలో కూడా మరి వీరనారి చిట్యాల ఐలమ్మ గారి యొక్క జీవిత చరిత్రను బోధించవలసినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి
ఈరోజు పోరాట యోధురాలు, వీరనారి, విప్లవమూర్తి, తొలి భూ భూ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ యొక్క నలభైవ వర్ధంతిని అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ గారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన నిజంగా తెలంగాణ ప్రాంతం లోపల భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాటం చేసి తెలంగాణ అణగారిన వర్గాల యొక్క ప్రజల తెగువను ప్రపంచానికే చాటి చెప్పిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ. చిట్యాల ఐలమ్మ ఉమ్మడి వరంగల్ జిల్లా కృష్ణాపురం గ్రామం లోపల ఇరవై ఆరు సెప్టెంబర్ పద్దెనిమిది వందల తొంభై ఐదు ఆ ప్రాంతంలో జన్మించడం జరిగింది. చిట్యాల ఐలమ్మ గారు ఈరోజు అనగా పదవ తారీఖు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరణించడం జరిగింది. ఈరోజు నలభైవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. నిజంగా వంగి వంగి దండాలు పెట్టే సమయం లోపల ఒక శివంగిలాగా గర్జించిన వీరనారి చిట్యాల ఐలమ్మ. కొంగు ఆమె కొంగు నడుముకు చుట్టి పోరాటం చేస్తే దొరల అరాచకం అనేది తోకముడిచింది. ఇప్పుడు కూలీనాలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్న క్రమం లోపల మల్లంపల్లి దొర దొరసాని జయప్రద దగ్గర ఉన్న నలభై ఎకరాల భూమిని లో కొంత భూమిని కౌలుకు తీసుకొని పంట పండిస్తుంటే అక్కడ ఆ గ్రామం పక్కనే ఉన్న విష్ణు దేశ్ముఖ్, రాపాక రామచంద్రారెడ్డి అనే ఒక దేశ్ముఖ్ ఈ చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట వారసత్వాన్ని, పోరాటాన్ని, అదేవిధంగా ఇవ చేసిన కష్టాన్ని చూడలేక విసిగించుకొని కుట్రతో ఆమె పంటను కాలబెట్టిండు, ఇంటిని కాలబెట్టిండు. నువ్వు ఇక్కడ ఈ భూమిని పాలుకు చేయొద్దని బెదిరించింది. చైతన్యం అప్పుడు ఆ క్రమం లోపల ఆమె పోరాటం చేస్తున్న క్రమం లోపల ఆమె భర్త, ఇద్దరు కొడుకులు జైలుకు పంపించిన దొరలు.
అదేవిధంగా ఒక పెద్ద కొడుకు కూడా చనిపోవడం జరిగింది. ఈ రకంగా తన కుటుంబాన్ని వదులుకొని తన కుటుంబాన్ని ఆ పోరాటానికి త్యాగం చేసిన గొప్ప మహిళ మరి చాకలైలమ్మ. చాకలైలమ్మకు నిజమైన స్ఫూర్తి అత్యవసరంగా ఉందని గుర్తు చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు.